हाँ అస్సలం అలైకుం, నమస్తే.
हाँ, उन्हें बड़ा दिखता नहीं फिर तो।
చాలా బాధాకరమైన విషయము. రెండు రోజుల క్రితం ఏదైతే కువైట్లో అగ్ని ప్రమాదం జరిగిందో, మన భారతీయులు అలాగే ఫిలిప్పీన్ దేశానికి సంబంధించిన వాళ్ళు అసువులు బాసడం జరిగింది. నిజంగా భగవంతుడు వారికందరికీ స్వర్గప్రాప్తి అలాగే మగ్ఫిరత్ ప్రసాదించాలని చెప్పి దువా చేస్తూ, ఎంతోమందికి వాళ్ళలో చాలా ఆశలు ఉంటాయి. కొంతమంది రెండు నెలల్లో ఇంటికి పోయే వాళ్ళు ఉంటారు, కొంతమంది బిడ్డలకు పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు ఉంటారు. ఎన్నో ఆశలు ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి. కుటుంబ సభ్యులను వదిలేసి ఈ లోకం విడిచి వెళ్ళిపోవడం జరిగింది. వారికి అందరికీ మేము సంతాపం తెలుపుతూ, ఇలాంటివి పునరావృతం కాకుండా కువైట్లో ఉండే ప్రతి ఒక్క భారతీయులు అలాగే ప్రపంచ దేశాల ఎవరైతే ఇక్కడ ఉండారో వారికి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, జాగ్రత్తలు పాటించ గ్యాస్ సిలిండర్ల విషయంలో అయితేనేమి, ఏసీల విషయంలో అయితేనేమి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా కువైట్ ప్రభుత్వానికి జజాకల్లాహు అల్ఫ్ అల్ఫ్ ఖైర్. కువైట్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు. కువైట్ ఫైర్ సేఫ్టీ వారికి ఫైర్ సేఫ్టీ వారికి హృదయ తెలపాలా. చాలా మంది వందల సంఖ్యలో ఆ బిల్డింగ్లో ఉండే వారి ప్రాణాలు కాపాడడం జరిగింది. అలాగే ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో ఆసుపత్రిలో వారికి అందరికీ భగవంతుడు తొందరగా వారి ఆరోగ్యాన్ని, వారి వారి గాయాలను తొందరగా నయం కావాలని చెప్పి మేము కోరుకుందాము. భారతీయులుగా ఇది మా బాధ్యత. మానవత్వంతో కూడిన ఈ మెసేజ్ను, అలాగే ఎవరైతే ఈ ఎండాకాలంలో ఫ్లాట్లలో ఉండేవాళ్ళు గ్యాస్ సిలిండర్ల విషయంలో, మీ పొయ్యిల విషయంలో జాగ్రత్తగా ఉండండి. దయచేసి కొంతమంది ఫ్లాట్లోనే గ్యాస్ పొయ్యి ఉంటుంది, ఆఫ్ చేసి వీలైతే కన్నా రెగ్యులేటర్ తీసి పక్కన పెట్టండి. మన మీద బాధ్యతలు ఉంటాయి, మన కుటుంబ సభ్యులు మా మీద ఆధారపడి ఉంటారు, మా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. దయచేసి వారికి అందరికీ మరొకసారి మగ్ఫిరత్ వల్ల స్వర్గప్రాప్తి కలగాలని చెప్పి కోరుకుంటూ, ఈ బాధలో ప్రతి ఒక్కరం మేము వాళ్ళ బాధలో మేము వాళ్ళ కుటుంబ సభ్యుల బాధలో మేము కూడా భాగస్వాములు కావాలా. చాలా భారతీయ ప్రభుత్వాన్ని కూడా నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. ప్రత్యేక విమానాన్ని ఇక్కడికి పంపించి ఇక్కడ పార్థివ దేవా దేహాలను తీసుకొని పోవడం జరిగింది. ఇండియన్ ఎంబసీ వారికి కూడా స్పెషలీ thanks. చాలా తొందరగా స్పందించి ఆసుపత్రిలో ఉండేవారికి మెరుగైన చికిత్స కోసము ఇండియన్ ఎంబసీ కూడా స్పందించింది. భారత ప్రభుత్వానికి, భారత విదేశాంగ శాఖకు, కువైట్ ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి కోసము ఒక పది సెకండ్లు మౌనం పాటించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you very much అందరికీ, వచ్చిన వాళ్లకు, పిల్లోళ్లకు thank you.